నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Garimella Silks, Vivekananda Nagar colony, Sumana hospital ఎదురుగా. ఇప్పటికే చాలామందికి తెలిసిపోయింది. విచిత్రం ఏంటంటే నేను ఈ కూర్చున్న 2 అవర్స్లో గద్వాల్ చీరలు బాగా కొంటున్నారండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. సరే, అందరం ఆ బడ్జెట్లు కొనలేం. అయితే వరలక్ష్మి వ్రతానికి నేనైతే మామూలుగా ప్యూర్ శారీస్ ఎక్కువ షూట్ చేద్దామని అనుకున్నాను. ఎందుకంటే కంచికూరలో బాగున్నాయి, తర్వాత ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టులో బాగున్నాయి, తర్వాత గద్వాల పట్టులో మనకి 100% హ్యాండ్లూమ్ వచ్చింది, కోరా శారీస్ బాగున్నాయి. నేను కట్టుకున్న టిష్యూ పట్టు శారీ అయితే అసలు ఎంతమందికి నచ్చింది, అవి మళ్ళీ కొత్తగా మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. ఇలా ఎన్నో మనకి కొత్త కొత్త ప్యూర్ వెరైటీ శారీస్ చాలా ఉన్నాయి. సిల్క్ కోటా కానీ, ఆ తర్వాత మీకు అన్నీ ఆల్మోస్ట్ లేదంటూ లేదండి, చాలా చాలా బాగున్నాయి. అవే కాన్సన్ట్రేషన్ చేద్దాం అనుకున్నా. కానీ వరలక్ష్మి వ్రతానికి మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా బడ్జెట్ రేంజ్లో మంచి చీర నాకు దొరికిందండి. సురేష్ చెప్పిన ధర విన్నాక అవన్నీ క్యాన్సిల్ చేసేసి ఇటు వచ్చేసాను. ఇక ఇవన్నీ పట్లంగాలు ఇవి షూట్ చేయాలండి. ప్యూర్ పట్టు, మనకి కంచిపట్టు సొసైటీ చంటి పిల్లల కోసం లంగాలు అనమాట. కావాలంటే చక్కగా చిన్న చిన్న పట్టు పరుకునీళ్ళు, గౌన్లు. ఇప్పుడు మనం టైలర్ల చుట్టూ తిరగలేం, మన మనవరాలు పంపాలి. చక్కగా ఇలా ప్యూర్. ఇవి మేము వీడియో చేయాలి, కానీ అవన్నీ స్కిప్ చేసేసాను, పక్కన పెట్టేశాను, ఈ చీరలకు వచ్చేసాను. అంతే కదా సురేష్? ఏంది కలర్లు ఏంటి అసలు, ఈ ధర ఏంటి?
మీరు టస్సర్ జార్జెట్ ఇంచుమించుగా ఒక 6 to 1 year నుంచి చేస్తున్నారు.
అవును,
టస్సర్ జార్జెట్ అండి, మీరు చెప్పిన తర్వాత, మీరు మార్కెట్లో తెచ్చిన తర్వాత ఎవరైనా ఫ్రీ సర్వీస్ అయిపోయింది అది. అంటే ఇక్కడ ఎవరు లాభాలతో చేశారని నేను చెప్పలేను.
అవును,
ఎందుకంటే ఫస్ట్ వేవరే 4500కి ఇచ్చేవాడు.
ఇచ్చేవాడు అంతేనండి.
ఇచ్చిన తర్వాత 6, 6,500కి సేల్ చేశారు చాలామంది. తర్వాత వేవరు కాంపిటీషన్ ప్రైస్లోకి వచ్చేసి 5000కి ఎప్పుడైతే సేల్ చేయడం మొదలుపెట్టారో, షాప్ వాళ్ళు 5000కి ఇవ్వాలంటే తగ్గించి తీసుకోవాలి కదా, 4కి మొదలుపెట్టారు.
తగ్గించు. అవును,
5 చేసి 3,800కి మొదలుపెట్టారు, 3కి మొదలుపెట్టారు వేవరు. ఈ ఐటమ్ వెళ్ళి అడిగితే మా దగ్గర లేవంటున్నారు ఎవరు ప్రొడక్షన్ వాళ్ళే.
ఓ
ఎందుకంటే లాభం లేకుండా వ్యాపారం చేయరండి, రావట్లా.
అంతే కదా, ఇంకా వాళ్ళకి లాభం రాదు.
ఇంకా ఐటమ్ ఎందుకు చేయాలి? పోత్ రెడీగా ఉన్న వాళ్ళ వరకు ఇంకా మాట కాదని లెక్క ఇస్తున్నారు అనమాట. పోత్ అంటే శారీ బేస్ అనమాట. బేస్ రెడీగా ఉన్న వాళ్ళు ఇస్తున్నారు. ఇప్పటివరకు మీరు చేసిన కలర్స్ అన్నీ కూడా డార్క్ కలర్స్, సింగిల్ కలర్స్ చేసి ఉంటారు.
అవును
గర్మిల్లాలో ప్రైస్తో పాటు కలర్స్ డిజైన్ చూసామంటే ఫస్ట్లో ఏ క్వాలిటీ అయితే వచ్చిందో క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వకుండా డిజైన్స్లో పెద్దపీట వేస్తూ మన ప్రైస్ అండి, నాగశ్రీ సబ్స్క్రైబర్లు అనుకుంటే కనుక ఈ ప్రైస్తో పాటు ఫ్రీ బుకింగ్ కూడా ఉందండి.
అవును,
బట్ సబ్స్క్రైబ్ చేసుకున్న స్క్రీన్ షాట్ పెట్టాలి. ఇలా నేను అడగడం వల్ల అండి ఎంతమంది 1 ఇయర్ నుంచి వస్తున్నా సబ్స్క్రైబ్ చేయట్లా.
ఎవ్వరు కూడా నాకు ఏ స్టోర్ వాళ్ళు సపోర్ట్ చేయట్లేదండి ఈ సందర్భంగా నేను చెప్పేస్తాను నేను. ఎందుకంటే ఇంకెవరిని ఏమనలేము, కానీ కొంచెం మనం సపోర్ట్ చేస్తే మనమందరం కొంచెం ముందుకెళ్తాం.
ఇంకో విషయం తెలుసా, మీ బాబు మ్యారేజ్ అప్పటి నుంచి చెప్తున్నారు సబ్స్క్రైబ్ మటుకు చేయాల. ఎందుకంటే వచ్చేస్తున్నాయి వీడియోలు, ఇంకా వచ్చిన వాళ్ళకి నేను చేశాను ఒక 5-6గురికి.
అవును,
అది సబ్స్క్రైబ్ చేసిన లింక్ కనుక పెడితే ఫ్రీ బుకింగ్ కూడా ఉంటుందండి. అలానే గరిమిల్లా ఛానల్ కూడా ఉందండి, పనిలో పని చూసేయండి.
<laughs> చూసారా?
ఇది మల్టీ కలర్, ఈ కలర్ ఎక్కడా లేదండి సిటీ మొత్తానికి ఇలా వీవింగ్ తోటి. ధర చెప్తా, ముందు చీరలు చూడండి. 400 చీరలు రెడీగా ఉన్నాయి వరలక్ష్మి వ్రతానికి. ఇంకా అసలు నచ్చిన వాళ్ళు నచ్చినట్టు కొనచ్చు, ఎవరికి దొరకదు.
400 చీరలు కూడా ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో మిగిలిపోయిన చీరలని ఒకే కలర్ తెచ్చి అమ్మేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు.
అవును,
అలా కాకుండా కలర్స్ షేడ్స్ కూడా ఏ కలర్కి ఆ కలరే.
కలర్స్ షేడ్స్ ప్లస్ డిజైన్స్ కూడా ఎంత బాగున్నాయి చూడండి. ఇంక ధర చెప్పేసేలే, ఎందుకంత ఊరి
2895 మన ప్రైస్.
ఎక్కడా లేదు అసలు.
ఎవరైతే
2895కి టస్సర్ జార్జెట్, ఫ్యాన్సీ టస్సర్ జార్జెట్ శారీస్ అండి.
ఇంటి దగ్గర ఉండి చీరలు సేల్ చేసేవాళ్ళు కూడా అండి, వెళ్ళి కలకత్తా వెళ్ళినా, ఈ సూరత్ కాదు కలకత్తా వెళ్ళినా కూడా మీకు 100% ఈ ప్రైస్ రాదు.
కలకత్తా. అవును, అసలు క్లాత్ కూడా ఎంత బాగుందో.
ఎందుకంటే
నాకు అసలు ఇష్టమైన ఫ్యాబ్రిక్ అండి ఇది. మన ఏజ్ వాళ్ళు అందరం కట్టండి అని చెప్తాను, ఎందుకంటే మన జర్నీస్కి వాటికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా నచ్చిన వారు మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా ఎంత బాగుందండి, డబుల్ షేడ్ పైన లైట్ వైట్ ఉండదు.
లైట్ వెయిట్, వెయిట్ ఉండదు, లైట్ వెయిట్.
నాకు ఇష్టమైన చీర నువ్వు చెప్పక ఇంకా నేనే ప్రమోషన్ చేసుకుంటా, ఎందుకంటే ఈ చీరలు 4 ఉన్నాయి సురేష్ నా దగ్గర. నువ్వు చెప్పినట్టు వీవర్ ఇచ్చినప్పుడు 6,500కి కొన్నా, 5,500 కొన్నా, 3,800కి లాస్ట్లో కొన్నా. ఇప్పుడు ఇంకా మనకు 1000 రూపాయలు తగ్గి 2800. అంటే అతను ఒక్కడే ఇస్తున్నాడు, అందరూ ఇవ్వాలని కాదు. ప్రస్తుతం అతను ఒక్కడు తనకు నచ్చిన ధరకి ఇవ్వాలనుకున్నాడు, ఇస్తున్నాడు. సో నచ్చింది.
ఓపెనింగ్ ఆఫర్లు ఇవ్వలేదండి. మీ సబ్స్క్రైబర్ చాలామంది వస్తున్నారు, ఏమి ఇస్తాం మాకు అంటారు.
అవును,
మనం ఓపెనింగ్ ఒక హీరోయిన్ ఖర్చు పెట్టాం అనుకోండి, 2 to 1.5 lakh కావాలి.
ఇది పడిన రేటు ఇంకా అట్లా ఇచ్చేస్తాడు అంతే. అవును అవును, చాలు కదా హాయిగా.
అదేదో మంచి ఐటమ్ ఇచ్చాం అనుకోండి, మీరే నలుగురు చెప్తారు కదా.
ఎవ్వరూ లేరండి, సబ్స్క్రైబర్లు వచ్చారు.
అది
నేను సురేష్ వాళ్ళు ఆవిడే కలిసి చక్కగా దీపం వెలిగించేసి సబ్స్క్రైబర్లు చీరలు కొనుక్కుని వెళ్ళిపోయాం. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీస్.
895.
2895లో మీకు ఇది ఒక కొత్త డిజైన్, ఇది కూడా బాగుంది.
డాన్సింగ్ బుట్ట, డాన్సింగ్ బుట్ట, డాన్సింగ్ బుట్ట.
ఫిగర్ డిజైన్ మొత్తం కూడా వీవింగ్ వచ్చింది కదా, చాలా బాగుంది. వీటికి బ్లౌజులు కూడా డిఫరెంట్గా ఉన్నాయి. మనం అవన్నీ చూస్తే మిగిలిన కలర్స్ చూడలేం కాబట్టి.
ఇప్పుడు ఇవి చూడండి, ఇవి అయితే ఫ్రాక్స్కి ఎంత బాగా తీసుకున్నారంటే
కానీ క్లాత్ అమ్మా ఎంత బాగుందో క్వాలిటీ. కొన్ని కొన్ని చోట్ల నలిగిపోయి పాత చీరలా ఉంటున్నాయండి, ఇది అలా లేదు.
కొత్త చీరలు మీ ముందు ఓపెన్ చేసినాయి.
అవును
ఇంకో విషయం పక్కన పెడితే మేడం, ఇద్దరు పిల్లలు ఉంటున్నారు, 6 years 3 years. చక్క ఫ్రాక్స్కి మనకు 2895 పడుతుంది. అంటే మనకి 6 మీటర్స్ మీటర్ 500 పడినట్టు.
అవును,
ఇవాళ ఏ ఫ్యాబ్రిక్ అయినా మీటర్ 500 ఇంత డిజైనర్స్ కాన్సెప్ట్లో రావట్లా.
రాదు రాదు.
చక్క ఫ్రాక్స్కి వెళ్ళినా, చిన్నపిల్లలకి లెహంగాలకు వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది.
లేదు పెద్దవారు కూడా చక్కగా లెహంగాల్లాగా కుట్టించుకున్నా కూడా బాగుంటుందండి.
చిన్న కూడా అది
అసలు అన్నిటికంటే ముఖ్యంగా మన ఏజ్ వాళ్ళం ఇష్టం వచ్చినట్టు కట్టచ్చు. ఇంకా అన్ని ఏజ్ల వాళ్ళు, ఒకే ఏజ్ అని ఏం లేదు.
మీ ఏజ్ అని కాదు, పెళ్లి కూతురు దగ్గర నుంచి ఎవరైనా కట్టొచ్చండి.
క్వాలిటీ చాలా బాగుందండి, మంచి క్వాలిటీ.
కలర్స్ కూడా A1 colours అండి.
నేను దగ్గర నుండి చూశాను. మీకు ఇంటికి వచ్చాక కూడా మీరు ఖర్చు పెట్టిన 2895 రూపాయల వర్త్ ఇందులో కనిపిస్తాం.
అది
మీరు ఇంటికి వచ్చాక కూడా హ్యాపీ ఫీల్ అవుతారు.
కలర్స్
ఎందుకంటే సురేష్ నాతో అన్నాడు, ఇలా వచ్చేయండి మన రేటు తిన్నాను కానీ ప్యూర్లు వదిలేసి ఇంక ఇదే పట్టుకున్నారంటే. ఎందుకంటే వరలక్ష్మి వ్రతానికి అందరికీ వెళ్తుంది, ఎక్కువ ధరకి కాకుండా మంచి బడ్జెట్లో అందుకుంటారని. ఇది చూడు ఎంత బాగుంది అసలు కదా.
ఇందులో 3-4 కలర్స్ కూడా ఉన్నాయి, ఇప్పుడు తీలేపోయాను మీరు.
కలర్స్ ఉన్నాయండి ఇందులో. మీరు ఈ డిజైన్ పెట్టేసేయండి, తను మీకు కలర్స్ చూపిస్తాడు.
అది
నాకు ఇష్టమైన ఇల్లు, వామ్మో ఎంత బాగుంది చీర అసలు.
కదా. <laughs> 2895లో నాకు చాలా హ్యాపీ ఇస్తుంది. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ మంచి బడ్జెట్లో కొనుక్కోవాలనుకునే వారికి మంచి చీర అండి. మీరు డైరెక్ట్ ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు
మేము నాగశ్రీ డైరీస్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నాం, మాకేంటి బెనిఫిట్ అనుకుంటే ఇలాంటివి ఉంటాయండి.
ఉంటాయి. అది నేను మీ గురించి అడుగుతానండి, లేదంటే అతను రేట్ పెట్టుకుంటే నాకు పడిన రేటుకి ఇచ్చేస్తే నేను లేకపోతే ఫ్రీగా ఇచ్చేస్తే పట్టుకెళ్ళిపోవచ్చు.
వేవర్తో స్టోర్ వాళ్ళతో ఫైట్ చేసి అది
అది కాదు, మన సబ్స్క్రైబర్లు మంచిగా నేను కొనుక్కుంటానండి. సో గద్వాలు ఎక్కువ నేను చెప్పాను కదా, అక్కడ గద్వాలు చూస్తున్నారు. మంచి కలర్స్ వచ్చాయి గద్వాలు, చాలా మంచి కలర్స్ వచ్చాయి గద్వాలు, చాలా బాగున్నాయండి. ఎక్కువ గద్వాలు ఎక్కువ బాగున్నట్టుంది కదా డిమాండ్ మీకు. గద్వాలకే పరిమితం అయిపోతాయి, అన్నీ బాగున్నాయండి.
అలా మీరు పరిమితం చేయకూడదనే
అన్నీ బాగున్నాయి. ఇది కూడా బాగుంది, ఆల్ ఓవర్ వీవింగ్, చక్కగా కూల్గా జర్నీస్ కంటే మీరు ఎంత ప్రయాణమైనా చేయండి. నేను హాయిగా ఎంతెంత లాంగ్ జర్నీలు చేశానో, టూర్స్కి వెళ్ళినప్పుడు కూడా పట్టుకుపోయాను.
నెక్స్ట్ లైవ్ చేద్దామండి. లైవ్ చేస్తే ఎలా ఉండాలంటే, నేను మొన్న వీడియో చూపించా, కంచి బాబుషా ప్రకాష్ అని పేర్లు చెప్పడానికి భయపడతారు కానీ నేను చెప్తున్నాను, అదే ప్రైస్ ఉందో అదే ప్రైస్కి ఇచ్చా.
ఓకే, తప్పకుండా.
అలా నెక్స్ట్ మంగళగిరి చీరలు మంగళగిరిలో కూడా ఇవ్వని రేటుకి 200% ఇద్దాం. ఇంత గంటా పదంగా చెప్తున్నాం అంటే
సో మీరు లైవ్ కోసం వెయిట్ చేయండి, త్వరలోనే, అతి త్వరలోనే లైవ్తో మిమ్మల్ని కలుస్తాం.
ఎందుకంటే మనకే కాదు కదా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, మంగళగిరిలో కూడా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి.
అవును,
మంగళగిరిలో ఏ ప్రైస్ నడుస్తుందో మనకంటే సబ్స్క్రైబర్కి ఎక్కువ తెలుసు.
తెలుసు, అందరికీ తెలుసు. ఎంత బాగున్నాయండి శారీస్ అసలు, ఏ కలర్కి ఆ కలరు, మంచి క్వాలిటీ, కొత్త స్టాకు, లెంత్ విడ్త్ కూడా ఒకసారి చూపించేద్దాం.
ఇది చూడండి, ఇది తీసుకోండి, ఇది బాగుంది తీసుకోండి,
లెంత్ విడ్త్ కూడా, ఎందుకంటే మేము ఈ ధరకి ఇచ్చాం, అతని దగ్గర ఈ ధర మళ్ళీ లెంత్ నాకు కమెంట్స్ వస్తాయి, ఇది ఇలా వస్తుందండి అంటే ఇంచుమించు మనం ఇక్కడ కుచ్చులు పెడితే ఎంత పొడుగ్గా ఉన్నవారికైనా సరిపోతుంది శారీ.
ఇది తీసుకోండి.
ప్లస్ డిజైనర్ బ్లౌజులు, ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో, నాకు బాగా ఇష్టమైన ఫ్యాబ్రిక్ ఇది, సింగిల్గా వేసుకున్నా కూడా బాగుంది. ఎలా ఉంది శారీ?
ట్రాన్స్పరెంట్ ఉండదు,
బాగుంది కదా, ప్యూర్ ఉన్నట్టు ఉంటాయండి, చాలా బాగుంది. ఇంకా చాలా ఉన్నాయి, చూసేద్దాం, వీడియోని స్కిప్ చేయకండి. ఇది కూడా బాగుంది కదా, మంచి బ్లాక్ వచ్చి చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది.
ఇవి డైలీ వేర్ కండి, ఎవరికైనా కూడా మనకి ప్యూర్ టస్సర్ జార్జెట్ ఫీల్ ఇస్తుంది
బ్లాక్కి మీ బడ్జెట్ 4000లో ఉంది, 5000లో ఉంది, 100% ఈ చీరలు పెట్టండి. మీరు చెప్తే కానీ తెలియాలి ఈ ప్రైస్ అని చెప్పని.
అంతే.
ఎందుకంటే నేను 2895కి ఇస్తున్నాను కదా అని కాదు, ఇవాళ ఒక కస్టమర్ 5000 గిఫ్టింగ్ శారీస్ కావాలంటే
అంటే అతను మంచి వీవర్ ప్రైస్కి ఇద్దామని అనుకున్నాడండి, ఆ వీవర్ ప్రైస్కి మీకు ఇస్తున్నాడు అంతే. ఇంక నువ్వు ఎన్నైనా చెప్పు, మాకు అనవసరం, మాకు తక్కువ ధరకు వచ్చింది అంతే. ఇది ఎంత బాగుంది సారీ కదా.
క్వాలిటీ కూడా అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి.
అవును,
ఇది కాదు, ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వెరైటీ చూడండి, 6000 పెట్టినా కూడా 100% ఊ అంటారు మీరు.
ఇంకా అవును, అసలు ఇందులో ఇంకా ఉన్నాయండి, మొత్తం మనకి 400 శారీస్ దాకా ఉన్నాయి.
చెప్పండి.
సో ఎవరు కావాలంటే వాళ్ళు అయిపోయాను బెంగలేదు, ఇలా వెళ్తారా లేకపోతే అలా చిన్న బార్డర్కి వెళ్తారా, పైతని బార్డర్కి వెళ్తారా కదా.
ఇది ఒక ఐటెం తీసుకోండి, కలర్ తీసుకోండి, బాగుంది, చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందంటే నాకు ఒకసారి బ్లౌజ్ కూడా బాగా నచ్చింది, మంచి క్వాలిటీతో వచ్చాయండి.
కలర్స్ లైన్స్ అండి, ఇందులో కలర్స్ కూడా
మీరు చూసుకోవచ్చు, తెచ్చుకున్నాక మీకు బాగుంటుంది కూడా. నాకు అందుకే వీటిని బాగా అందరూ చూపిస్తున్నారు. వరలక్ష్మితానికి అందరూ తరొక చీర కొనుక్కోవచ్చండి.
పైగా ఏంటంటే నేను ఇది వాష్ చేసేసాను, 4 చీరలు వాడానని చెప్పాను కదా, 4 చీరలు కూడా నేను వాష్ చేశాను. ఎలా కావాలంటే అలా కట్టుకున్నాను, రఫ్ అండ్ టఫ్గా. ఇప్పుడు ఫ్లైట్ జర్నీ చేసినప్పుడు కొన్ని కొన్ని షూట్స్కి వెళ్ళినప్పుడు పొద్దున్నుంచి మళ్ళీ ఈవినింగ్ లాస్ట్ ఫ్లైట్ ఇంటికి వచ్చేదాకా కూడా ఇదే చీరతో చాలా కంఫర్ట్గా ఉండిపోయాయి. ట్రైన్ జర్నీస్, బస్ జర్నీ, కార్లు ఎలా వెళ్ళినా కూడా జర్నీస్కి చాలా చాలా బాగుంటాయి. సో మనకి సురేష్ ఇచ్చే ధర మాత్రం ఇక్కడ మాత్రమే ఉంది, ఇంకెక్కడా లేదు. అది మాత్రం మీరు చక్కగా చూసుకుని తీసుకోవచ్చు. నెక్స్ట్ దానికి వెళ్దాం.
వైలెట్ కలర్ చూడండి అసలు కాంబినేషన్ కానీ మిడిల్ మీనా వర్క్ కానీ సేమ్.
ఇది కూడా బాగుంది కదా, కలర్ బాగుంది. అంటే మనకి పైతని పట్టు శారీ ఉన్నట్టుగా ఉంది, చాలా బాగుంది.
అది ఇదే రియల్ పైథాన్ అని చెప్పని 10,000 8,000లో కూడా సేల్ చేసిన వాళ్ళు ఉన్నారు.
అవును,
మిడిల్లో వేరే ఫ్యాబ్రిక్ పెట్టి
క్వాలిటీగా ఉంది, అది బాగుంది. నెక్స్ట్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా ఇలా
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మీకు. నేను ఇదే ఈ ఎల్లో తిట్టుకోకండి, ఎల్లోకి వెళ్దాం అనుకుంటున్నా.
చెప్పేచ్చు మేడం. కొద్దిగా
చాలా కాలమైంది ఇలాంటి ఎల్లో కొని, సో మళ్ళీ ఎల్లోకి వెళ్దాం అనుకుంటున్నా.
ఎల్లో కంటే కూడా ఇంకో కలర్ చెప్తాను నేను. ఏ కలర్కి ఆ కలరే బాగుంది చూద్దాం.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీస్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకుని మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకుని. మళ్ళీ నాకు ఈ పింక్ కూడా నచ్చింది, కొంచెం డిఫరెంట్గా ఉందండి పింక్, చాలా బాగుంది పింక్.
సూపర్ పింక్ అండి.
తర్వాత నెక్స్ట్ ఇందులో మనకి ఆరెంజ్ కలర్ కూడా వచ్చింది, అది కూడా చాలా బాగుంది.
ఈ కలర్ కోసం చూస్తున్నాను నేను.
క్వాలిటీ బాగున్నాయండి, ఒకటికి రెండు కొనుక్కోవచ్చు. పెళ్ళిళ్ళ వాళ్ళు ముఖ్యంగా గిఫ్టింగ్ పర్పస్ కావాలనుకుంటే సెలెక్ట్ చేసుకోండి. 400 ఉన్నాయి కాబట్టి. ఈ డిజైన్ కూడా బాగుంది. ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా మనకి ప్యూర్ టస్సర్ జార్జెట్కి పెడితే ఇదే చీర ఇలాంటి డిజైన్లో కొంచెం మార్పులు వచ్చి ఒక 16,000 నుంచి 25,000 30,000 వరకు కూడా ఉంటాయి. వాటికి ఇవి రెప్లికా అని చెప్పచ్చు. మనకి మాత్రం ఇక్కడ వచ్చే ధర గరిమెళ్ళ సిల్క్స్లో 2895.
95
నెక్స్ట్ డిజైన్, ఇది నువ్వు గ్రీన్ తీసుకున్నావేమో కదా, ఇది డిజైన్, ఆ డిజైన్ అలా తీసుకున్నావు.
క్రాస్ క్రీపర్
ఇది కూడా బాగుంది, మీనాకారి వీవింగ్ వచ్చింది. లేదు
మీనాకారి వచ్చిన అదే ప్రైజు, జరీ వచ్చిన అదే ప్రైజు.
ఏది వచ్చినా అదే ప్రైస్.
అది 2895 మన ప్రైజు.
ఇది కూడా బాగుందండి శారీ అంతా మొత్తం క్వాలిటీ కూడా ఎంత బాగుందో అసలు, మంచి షైనింగ్ తోటి ఇంగ్లీష్ కలర్స్ చాలా బాగున్నాయి.
తీసా పింక్ తీసానండి.
ఇది ఒక లైట్ కలర్ చాలా బాగుంది అసలు షైనింగ్ తోటి. ముందు ఫ్యాబ్రిక్ బాగుంది, నువ్వు కలకత్తా వలాన ఫ్యాబ్రిక్ బాగుంది. ఇదే మళ్ళీ మనం సూరత్కి వెళ్ళిపోతే నలిగిపోయినట్టుగా ఉండగా వస్తున్నాయి. అలా లేకుండా ఇవి మనకి కలకత్తా వలన ఏంటంటే క్వాలిటీ చాలా బాగుంది,
మీకు డే వన్ చెప్పా, మళ్ళీ చెప్తున్నా. క్వాలిటీకి పెద్దపీట వేస్తూ ప్రైజెస్కి చిన్న పీట వేస్తూ ఏదో
చాలా బాగుంది ఇది కూడా.
మాటల్లో కాకుండా చేతల్లో చూపించాం. ఛాలెంజింగ్ ప్రైస్ అండి. మీరు హైదరాబాద్లో ఎక్కడ ఎవరి దగ్గర చూసుకోండి.
ఎక్కడా లేదులేండి, హోల్సేల్లో కూడా మనకి ధర రావట్లేదు, కానీ క్వాలిటీ బాగుంది.
ఒక
ధరల విషయం పక్కన పెడితే ఇది కూడా బాగుంది, మంచి యాపిల్ గ్రీన్.
నేను పెట్టినాక ఎవరన్నా ప్రైస్ తక్కువకి ఇచ్చినా ఇంకా హ్యాపీ.
ఇది కూడా బాగుంది, మంచి యాపిల్ గ్రీన్, బార్డర్ డిఫరెంట్ వచ్చింది ఈసారి. ఇంత ముందు మీద బాగుంది బార్డర్.
చాలా బాగుంది.
ఇవన్నీ కూడా వీటిలో కూడా కలర్ చార్ట్ ఉన్నాయి, వీటిలో కలర్ చార్ట్ ఉన్నాయి, వీటిలో కలర్ చార్ట్ ఉన్నాయి.
అవును, అంటే డిజైన్ బట్టి కలర్ చార్ట్ ఉంది.
అది నెక్స్ట్ స్కిప్ చేయకుండా చూస్తే ఇంకో ఐటమ్కి వెళ్ళిపోతున్నాం అండి.
ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేయి. ఇది కూడా బాగుంది.
అదే ఫస్ట్ స్టార్టింగ్లో చూసాం కదా,
చూసామా స్టార్టింగ్లో మనం రెండు కలర్స్ చూసాం కదా, లైట్ అండ్ డార్క్.
షేడెడ్ అది
అదే ఇది కూడా బాగుంది. సో ఇందులో ఏదైనా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఈ కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. టస్సర్ జార్జెట్లో 400 ఉన్నాయి కాబట్టి 2895లో వస్తాయండి. సో మీకు ఎలా కావాలంటే అలా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ సేమ్ అదే ఫ్యాబ్రిక్లో ఇది ఒకటి కూడా బాగా డిమాండ్లో ఉంది కదా,
బాగా
చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇది ఎంత ధర ఉండొచ్చు?
మన ప్రైస్ మేడం
మీ ప్రైస్
3795.
3795లో వస్తాయి. ఇవి కూడా బాగున్నాయి, మంచి బార్డర్ అది వచ్చి బాగుంది.
ఇది డోలా కాదండి, మోనా. ఇది ప్రీమియం క్వాలిటీ. పళ్ళు కూడా చూసామంటే గచ్చి పళ్ళు వస్తుంది, గచ్చి పళ్ళు ప్రింట్ చూడండి,
కొంచెం వరలక్ష్మి తనకి బడ్జెట్ రేంజ్లో బాగున్నాయి మీ దగ్గర.
పటచిత్ర కాన్సెప్ట్, పటచిత్ర.
పటచిత్ర పటచిత్ర కాన్సెప్ట్ కింద వచ్చిందండి. ఇదే ప్యూర్కి వెళ్తే మనకి ఎక్కువ కాస్ట్ ఉంటుంది, ఇది ఇంకా బడ్జెట్ రేంజ్ అనుకోవచ్చు.
అది next soft tissue, shimmer tissue,
ఇక్కడ పిల్లలకి కూడా చాలా బాగుంటుంది. వరలక్ష్మి వ్రతానికి బడ్జెట్ రేంజ్ చాలా బాగున్నాయి. హ్యాండ్లూమ్ శారీస్ నుంచి బడ్జెట్ రేంజ్లో.
మునియా బుట్టా వచ్చి శారీ అంతా కూడా ఆల్ ఓవర్. 3295 మన ప్రైజు, 3295.
ఎంత ఇది? 3295. బాగుంది. ఇది కూడా పిల్లలకి చాలా బాగుంది.
ఇది ఎందుకు వదిలేశారు మరి మీరు?
3295. ఇది కూడా బాగుందండి, మంచిగా ఉంది శారీ. టిష్యూ వస్తుంది, ఇదంతానేమో వీవింగ్. ఇదే మనకి 20,000 15,000లో ప్యూర్ వచ్చింది, 100% ప్యూర్ వచ్చింది.
అవును,
అలా చూసుకుంటే ఇది ఇంకా చక్కగా మనకి బడ్జెట్ చాలు అనుకునే వారికి ఇది ఒక మంచి బడ్జెట్.
ఒకసారి కడుతున్నారండి, ఓకే ఒకసారి కడుతున్నారు. ఇచ్చోండి ఆల్ ఓవర్లో కూడా సేమ్ 3295లో.
ఇది కూడా బాగుంది. చిన్న శారీస్ చాలా బాగున్నాయి, 5,000 లోపల చాలా బాగున్నాయి. బాగుంది,
ఇప్పటి వరకు మీ ఛానల్లో పడిన వెరైటీ,
మంచిగా ఉందండి. 5,000 లోపల ఈ శారీ కూడా బాగుంది.
ఇప్పటి వరకు మీ ఛానల్లో చూడని వెరైటీస్. ఇందులో కలర్స్ ఉన్నాయండి, కొంచెం క్రౌడ్ మూలంగా కలిసిపోయినాయి.
అవును,
మీ స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయితే కనుక కలర్స్ డిజైన్స్ వాట్సాప్ చేయడం జరుగుతుంది.
ఫోటో పెడతారు కాబట్టి నువ్వు అది చూపించు. ఇది ఒకటి బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
కలర్స్ కావాలన్నా కూడా కలర్స్ సెండ్ చేద్దాం. 3295 మన ప్రైజు.
టిష్యూలో ఎంత బాగుంది. చిన్న చిన్న పార్టీస్ కట్టుకోవడానికి ఇవే 5 అట్లా ఉంటాయి. సో అలా చూస్తే మనకు మంచి బడ్జెట్లో వచ్చినట్టే.
ఇది చూడండి, ఇదొకటి సాఫ్ట్ టిష్యూలో షేడెడ్లో
ఇది కూడా ఎంత బాగుందో శారీ. ఒకసారి వెనక్కి వెళ్ళిపోతుంది వయసు, కట్టుకోవాలనిపిస్తుంది. చాలా బాగున్నాయి.
కట్టుకోవచ్చు.
మరి ఈ సిల్క్ చీరలు ఏం కడతామని కానీ బాగున్నాయండి.
2000
వాళ్ళన్నీ కూడా 3004 లోపే. ఎంత బాగున్నాయి.
2495 95
2495. ఇది కూడా చాలా బాగుంది, మంచి చక్క వర్క్ వచ్చి
ఓన్లీ for Nagasree Diaries సబ్స్క్రైబర్స్కి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని స్క్రీన్ షాట్ పెడితే ఫ్రీ షిప్పింగ్, లేదంటే లేదు.
ఫ్రీ షిప్పింగ్ నిజంగా కూడా, లేకపోతే లేదు.
షిప్పింగ్ ఛార్జ్ 100 రూపీస్ పే చేయాలి.
అవునవును, ఇది కూడా బాగుందండి. చిన్నగా వర్క్ వచ్చి మెటీరియల్ బాగుంది. ఫస్ట్ మనకి తక్కువ ధర కదా అని క్వాలిటీ బాగాలేదనుకోవడానికి లేదు, మంచి క్వాలిటీ.
ఛాన్సే లేదండి.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది చూడండి, అసలు స్ప్రే జార్జెట్లో 3295లో.
3290, చాలా బాగుంది కదా.
పట్టుకోమ్మా ఇటు ఇది పట్టుకో.
ఇది కూడా మంచి లైట్ కలర్, మొత్తం వర్క్ తోటి
అసలు ఈవినింగ్ అకేషన్ కానీ కాక్టైల్ కానీ ఎలా ఉంటుందంటే కట్టే వాళ్ళని బట్టి చాలా హైలైట్ ఉంటుంది.
అంటే బడ్జెట్ రేంజ్లో మంచిది.
అది
మళ్ళీ ప్యూర్లో కావాలంటే అవి వేరే ఉంటాయి.
జనరల్గా ఇది సేలింగ్ ప్రైస్ పెట్టాలి అంటే
ఇది ఇంకా బడ్జెట్ రేంజ్, కానీ ఇది కూడా బాగుంది, క్వాలిటీ బాగుంది.
అది ఇందులో కలర్స్ అనమాట.
ఇందులో కలర్స్ ఉన్నాయి.
కలర్స్ కూడా మంచి ప్యాస్టల్ కలర్స్, ఏ కలర్కి ఆ కలరే, కొత్త డిజైన్స్ కొత్త కలర్స్ ఇలా.
అవును. సో ఇందులో ఏదైనా మీకు నచ్చింది ఉంటే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి ఈ సారీస్.
సారీ మేడం, 3695, 3695
3695.
అది. ఇందులో ఈ 4 కలర్ చార్ట్.
4 కలర్ చార్ట్ వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసరికి చాలా అంటే చాలా ఉన్నాయండి. ఇలా ఇందులో కూడా కలర్ చార్ట్ ఉన్నాయి.
ఇది కలర్ బాగుంది.
హ్యాండ్ ఎంబ్రాయిడరీలో 4495
4495. కొంచెం హెవీగా వెళ్తుంది, బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది.
అది.
ఇది కూడా
ఇది చూడండి, ఇలా సాఫ్ట్ టిష్యూలో
ఇది బాగుంది కదా, లైట్ ఆర్గంజాలో ఎంత బాగా వచ్చిందో శారీ.
సాఫ్ట్ ఆర్గంజాలో ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయితే కనుక సెండ్ చేయడం జరుగుతుంది.
కానీ అన్ని బడ్జెట్ రేంజ్ అండి మనకి శ్రావణ మాసం స్పెషల్గా అన్నీ కూడా బడ్జెట్.
ఇవే శారీస్ 6,000 to 8,000 ఉంటుందండి.
ఇది బాగుంది, ఇది కూడా బాగుంది.
అది.
పిల్లలకి చాలా మంచిగా ఉంటాయి, లెహంగాలాగా వెళ్ళొచ్చు, కావాలనుకుంటే కట్టుకోవచ్చు.
ఇది చూడండి, మీ సబ్స్క్రైబర్కి న్యూ శారీ బెస్ట్ ప్రైస్లో అండి. ఎంత ఉండొచ్చు ఎక్స్పెక్ట్ చేయండి,
ఎందుకు నువ్వు అన్నీ తగ్గించిస్తున్నావు కదా, ఇంకేం చెప్తాం.
మీరు చెప్పండి. 30 years ఇండస్ట్రీ లాగా 3 years industry కాబట్టి ఓన్లీ ఫర్
బాగుంది, ఇది కూడా బాగుంది, చాలా బాగుంది శారీ. పిల్లలకి చాలా చాలా బాగుంటుంది.
చూడండి, గోల్డ్ కలరు
అంటే 1-2 సార్లు కట్టేసి, ఇప్పుడు కాలేజ్ పిల్లలు ఫంక్షన్స్ ఉంటాయి, అలా 1-2 సార్లు కట్టుకుని చక్కగా తర్వాత లెహంగాలాగా వెళ్ళిపోవచ్చు. 295, 995, 95, 2095 మాత్రమే.
2095 ఓన్లీ.
ఎంత బాగుందో, ఇది కూడా బాగుంది.
ఇదే శారీస్ రీసేలర్స్ తీసుకుని వెళ్ళి 4,000 3,800 కూడా సేల్ చేసుకుంటున్నానండి.
అవును,
రీసేలర్స్కి మీకు క్వాంటిటీ ఉంది, మీకు కావాలంటే తీసుకోవచ్చు.
అంటే ఫ్యాబ్రిక్ ప్రతిదీ కూడా తక్కువలో కూడా క్వాలిటీ చాలా బాగుంది. ఇవన్నీ కూడా వరలక్ష్మి వ్రతానికి
మార్జిన్ తక్కువ, మెయిన్ మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి వెళ్ళడం వల్ల నాకు తక్కువకి వచ్చింది, నేను తక్కువకి ఇస్తున్నా.
తక్కువ ఇస్తుంది, అది కరెక్ట్.
అది పడ్డ రేటుకి ఇవ్వట్లేదు అలా అని చెప్పని క్వాలిటీ తక్కువ ఇవ్వట్లేదు.
ఇది కూడా బాగుంది, ఇది కూడా బాగుంది.
ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్
క్లాత్ material బాగుందండి, మంచిగా ఉంది. ఇదంతా వర్క్ వచ్చింది, ఇదంతా కూడా స్కాలప్ చేశారు. పళ్ళు దగ్గర డిఫరెంట్గా వచ్చింది. పిల్లల బట్టు 2090 రూపీస్, 2090 రూపాయలు మాత్రమే. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
చూడండి. ఇవన్నీ కూడా ఇలా బ్రాసోలో కావాలంటే బ్రాసోలో
కొత్త వెరైటీ. ఇప్పుడు ఇందులో మా ఫ్రెండ్ బ్రాసోలో తీసుకుందండి వాళ్ళ అమ్మాయికి.
చూడండి.
బ్రాసో చాలా బాగుంది.
సాఫ్ట్ టిష్యూలో పోల్ వర్క్ కాన్సెప్ట్ అసలు కుప్పలు ఉన్నాయండి.
బ్రాసో కూడా మనకి 2395 రూపాయలు.
చూడండి, హాఫ్ వైట్ నెట్ ఎంత బాగుందంటే ఇదే సారీ సేమ్ ప్యూర్లో చూపిస్తూ 17,000 18,000 కూడా సేల్ చేస్తాను అనమాట.
అవును,
కట్టే వాళ్ళని బట్టి ఇంచు కూడా వేరియేషన్ తెలియదు, ఎందుకంటే జర్కన్ స్టోన్స్ కూడా ప్యూర్ స్టోన్స్ ఇవి.
మంచి స్టోన్స్ వాడారు, బాగుంది.
అది
క్లాత్ కూడా బాగుంది.
ఇవ్వమంటారా? ఇద్దాం. కలర్స్ చూసుకోండి.
ఇది 3995. ఇది కూడా బాగుందండి, క్లాత్ బాగుంది,
ఎలా ఉన్నాయి మేడం కలర్స్?
క్లాత్ బాగుంది. మీకు ఇందులో ఏదైనా కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇస్తా ఇస్తాం. ఇవన్నీ కూడా అందులో ఇంకా చాలా ఉన్నాయి. నెట్లో కావాలనుకుంటే అయితే ఇదిగోండి.
కానీ ఇప్పటివరకు నేను చూసిన దాన్ని బట్టి 3 to 4 లోపే అంతే, ఇంకంతకంటే ఎక్కువ కాస్ట్ కూడా లేదు.
అంతే అంతే. ఇది చూడండి,
చాలా బాగున్నాయి.
ఇలా చాలా ఉన్నాయి.
అవును, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయగలిగితే చూసుకోవచ్చండి. నేను శ్రావణ శుక్రవారం అట్లా పిల్లలకు ఉపయోగపడేలాగా బడ్జెట్ రేంజ్. ఇక మనకైతే టస్సర్ జార్జెట్ 2895లో ఉన్నాయి. మిగిలినవన్నీ కూడా 3 to 4 బిలోనే అంతే, ఇంకా అది కూడా దాటలేదు ఇంకా. సో మీరు కావాల్సినవి కూడా ఆన్లైనా లేదా స్టోర్ అనేది మీరు డిసైడ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు స్క్రీన్ షాట్ పంపిస్తే సురేష్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తానంటున్నాడు.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
సో అతను నాకు ఇస్తున్న హెల్ప్గా నేను అనుకుంటున్నాను. అతను కూడా thanks చెప్తున్నాను. మీరు కూడా సపోర్ట్ చేయండి. Thank you అమ్మా, Thank you so much.
Thank you అండి.